శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీ జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారి ఇంట్లో ఈ దేవత ఎప్పటి నుంచో తిరుగుతూ ఉంది. అన్ని పనులు పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియోని చూడండి. ఇక ముఖ్యంగా ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీకు జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు, ఎంతో ఆశ్చర్యానికి గురవుతారు. ఇక మేషరాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, మీ ఇంటిల్లి పాది మీద ఉంది. కానీ మీరు మాత్రం నా దేవతను గుర్తించడం లేదు. అలాగే ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీరైతే 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు వినబోయే అదృష్టం మీకు కలగబోతోంది. ఇక మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది, ఈ 31వ తారీఖు లోపు మీరు వినబోయే ఆ 5 గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకోబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఓం నమః శివాయ కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడే. ఈ మేషరాశి వారు ఎంతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరందరితో చాలా చలాకీగా నవ్వుతూ అందరితో పలకరిస్తూ ఉంటారు. ఎప్పుడు వీరి ముఖంపైన చిరునవ్వు తాండవిస్తూ ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎంతో శ్రమజీవులు. ఇక ఈ మేషరాశి వారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది ఎంతో గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సహనం చాలా ఎక్కువ. 12 రాశుల్లోకెల్లా ఎంతో ఓర్పు, సహనం, శక్తి సామర్థ్యాలు కలిగిన రాశి ఏది అంటే ఒక మేషరాశి అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే ఈ యొక్క మేషరాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం ఉంది. కానీ మీరు ఆమెను, ఆ దేవతను గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించుకున్నట్లయితే గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని పెను ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతో మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు. కొన్ని పనులు మీకు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు వాటి నుండి త్రుటిలో తప్పించుకుంటారు. అలాగే ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే కనుక ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడు సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించుకోగలరో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక ప్రతి ఒక్క కుటుంబంలో ఆ కుటుంబానికి ఒక కులదేవత, కులదైవం అనేది ఉంటూ ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ యొక్క కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. ఇక ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళను మనకు చాలా చక్కగా ఒక కులదైవం గురించి అలాగే మన కులదైవం ఎవరో మనకు చక్కగా చెప్తే కనుక అప్పుడు మన కులదైవం గురించి మనకు అర్థమవుతుంది. కానీ ప్రస్తుతం ఉన్న ఈ సమాజంలో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సిటీస్లో అంటే సిటీ లైఫ్లో బ్రతుకుతూ ఉన్నారు. అంటే తల్లిదండ్రులు పెద్దలు సొంత ఊళ్ళో ఉంటే ఉద్యోగరీత్యా వ్యాపారం రీత్యా వీరు భార్యాభర్తలు కావచ్చు, అలాగే పెళ్ళిళ్ళు కొత్తగా అయిన వారు సిటీస్లో వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. ఇక మీకు మాత్రం ఆ కులదైవం గురించి తెలియదు. కాబట్టి మీరు ముఖ్యంగా మీ ఊరికి వెళ్ళేసి మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. మీ కులదైవం ఎవరు, ఆ కులదైవం పేరేంటి, ఆ కులదైవాన్ని ఏ విధంగా పూజించుకోవాలో తెలుసుకుంటే మీ పెద్దవాళ్ళు మీకు ఖచ్చితంగా చెబుతారు. ఇక ఆ తెలుసుకున్న తర్వాత మీరైతే మీ కులదైవాన్ని ఒక ఫోటో కానీ విగ్రహం కానీ మీ ఇంటికి తీసుకువచ్చి మీ కులదైవాన్ని మీ ఇంట్లో ప్రతిష్టాపన చేసుకోండి. ఇక మీకు కుదిరితే ప్రతి నిత్యం ధూపదీపం నైవేద్యం సమర్పించండి. ఇక ఆ దైవానికి సంబంధించినటువంటి ఏ పనైనా సరే నెగ్లెక్ట్ చేయడం అసలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా పూజించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో ఈ కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. ఇక ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీరు వినబోయే ఆ 5 గుడ్ న్యూస్లు ఏమిటంటే కనుక, ఎవరైతే ఈ మేషరాశి వారు పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా ఒక మంచి సంబంధం కుదురుతుంది. మీకు ఖచ్చితంగా వివాహం జరిగి తీరుతుంది. ఇక రెండవ శుభవార్త ఏమిటంటే, ఎవరైతే చదువులు ముగించుకొని జాబ్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులు ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీకు ఒక ఈమెయిల్ కానీ ఫోన్ కానీ రావడం, ఉద్యోగం కోసం మీరు చేసిన ప్రయత్నాలు ఫలించే గుడ్ న్యూస్ మీరు వినబోతూ ఉన్నారు. ఇక ఎవరైతే ఏదైనా ప్రాపర్టీ కానీ ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు చేయాలని ఎప్పటి నుంచో కలలు కంటుంటే కనుక ఈ డిసెంబర్ 31వ తేదీలో మీరు ఖచ్చితంగా మీరు కొనాలనుకున్నవన్నీ కూడా మీరు కొనుగోలు చేస్తారు. అలాగే ఇక నాలుగో శుభవార్త ఏమిటంటే, ఎవరైతే స్టూడెంట్స్ కష్టపడి చదువుకుంటున్నారో, ఎగ్జామ్స్ అనేవి రాశారో, అలాగే విదేశాల్లో స్టడీ కోసం అప్లై చేశారో ఈ సమయంలో వారికి విదేశాలకు వెళ్ళాలి అనే ఒక గుడ్ న్యూస్ మీరు వినబోతూ ఉన్నారు. ఇక ఐదవ ముఖ్యమైన శుభవార్త ఏమిటంటే కనుక, మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాలు అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక నుంచి మీకు కాస్త హెల్త్ అప్ అండ్ డౌన్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఎక్కువగా చికాకుగా చిరాకుగా ఉండేలాగా చేస్తూ ఉంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఒకదాని ఒకటి తర్వాత మరొకటి వస్తూ ఉంటే చిరాగా ఉంటుంది కదా, అలాంటి సమస్యలు వేధిస్తాయి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా మీరు తీసుకునే ఆహారం క్రమం తప్పకుండా పౌష్టికాహారం తీసుకోండి. అలాగే నడక, వ్యాయామం తప్పనిసరిగా చేసుకోండి. ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక మీ ఆరోగ్యం ఖచ్చితంగా కుదరపడుతుంది. మీరు ఏ డాక్టర్ వద్దకు వెళ్ళాల్సిన పనేం లేదు. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవచ్చు. కాబట్టి మీరు మాత్రం ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు నడవడం ప్రాక్టీస్ చేయండి, అలవాటుగా చేసుకోండి. అదేవిధంగా మెడిటేషన్ చేస్తే మీకు అంతా మీ యొక్క మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది. మీరు చేసే పనులపైన ఫోకస్ పెడతారు, ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. ఇక ముఖ్యంగా మేషరాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఇంట్లో నిత్యం ధూపం, దీపం, దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి మీ దైవాన్ని అలాగే మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకోండి. మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. చూసారు కదండి, మేషరాశి వారికి డిసెంబర్ మాసంలో జరిగే అద్భుతమైన గుడ్ న్యూస్లు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.